శ్రీ గురుభ్యో నమః. వాల్మీకి రామాయణము యుద్ధకాండ 93వ సర్గ చూస్తున్నాము. రావణుడు సీతను చంపబోవుట. ఇంద్రజిత్తు చచ్చిపోయాడు అని రావణాసురుడి సచివులు విన్నారు. పోయి చూచి యథార్థమేను అని తెలుసుకున్నారు. దుఃఖపడ్డారు. అంతటా దశగ్రీవుడి దగ్గరికి పోయి దుఃఖపడుతూ, మహారాజా, మేమందరము జీవించే ఉన్నాము. ఆ మహాద్యుతిమంతుడిని, నీ పుత్రుడిని ఇంద్రజిత్తును విభీషణుడి సహాయంతో లక్ష్మణుడు చంపివేశాడు. దేవేంద్రుడిని జయించిన శూరుడు నీ కుమారుడు యుద్ధాలలో అపరాజితుడు అయిన ఇంద్రజిత్తు లక్ష్మణునితో పోరాడినాడు. అమోఘమైన బాణాల్ని వదిలి అతన్ని తాపము ఎత్తించినాడు. తాను వీళ్ళు పోయి ఉత్తమ లోకానికి పోయినారు అని చెప్పినాడు. ఇంద్రజిత్తు యుద్ధంలో చచ్చిపోయాడు అన్న భయంకరము, దారుణము, ఘోరము అయిన వార్త విని వినడంతో రావణాసురుడు మూర్ఛపోయినాడు. చాలాసేపటికి మూర్ఛ తేరుకున్నాడు. పుత్రశోకంతో చెప్పనలవి కాని బాధపడ్డాడు. వ్యాకుల పడిపోయాడు. దీనుడైపోయాడు. ఏడ్చినాడు. అయ్యో, నీవు రాక్షస సైన్యానికి అన్నిటికీ ముఖ్యుడవు. నాయనా, నీవు మహారథుడవే. దేవేంద్రుని జయించినావే. లక్ష్మణ్ చేతిలో నీవు ఎలా చిక్కినావు? నాయనా, నీకు కోపం వస్తే కాలస్వరూపుడు, అంతక స్వరూపుడు అయిన యముణ్ణి నీ బాణాలతో పడగొట్టగలవే. పోరాటంలో లక్ష్మణుడు నీకు ఏ పాటివాడు? అయ్యో ఓ మహాబాహు, నీవు ఇప్పుడు కాలధర్మం చేత వైవస్వత రాజును పోయి చేరినావు. అందువలన అతడు నాకిప్పుడు పూజ్యుడైనాడు. ఆ యమధర్మరాజు దగ్గరికి పోవడానికి మంచి మంచి యోధులకే కాదు దేవతలకును ఇదే ఈ యుద్ధమే తరుణోపాయము. తన స్వామి కార్యార్థము యుద్ధంలో హతమైపోయినవాడు స్వర్గానికి పోతాడు. అందువలన నీకోసం నేను దుఃఖపడను. ఇకను ఇప్పుడు దేవతలు, దిక్పాలకులు, పరమపురుషులు ఇంద్రజిత్తు హతుడు అయిపోయినాడు అని వింటారు. నిర్భయంగా సుఖంగా వారు అందరూ నిద్రపోతారు. ఇక ఇంద్రజిత్తు లేని కారణం నుండి నానావిధ కానన సహితము అయిన ఈ పృథ్వీ అంతా, ఈ పృథ్వీ కాదు ముల్లోకాలు శూన్యంగా కనబడుతూ ఉన్నాయి. గిరిగుహలో పోతుటేనుగు కోసము ఆడ ఏనుగుల వలె ఇప్పుడు అంతఃపురంలో రాక్షస కన్యలు ఏడ్చి ఏడుపులు వింటాను. ఓ పరంతప, నీవు నీ యువరాజ్యాన్ని, ఈ లంకా పట్టణాన్ని, రాక్షసులను, నీ తల్లిని, నీ తండ్రిని, నీ భార్యను వదిలిపెట్టి ఎక్కడికి పోయినావు? ఓ వీరుడా, నేను చనిపోతే నా ప్రేతకర్మ నీవు చేయవలెను. అటువంటిది నీవు తల్లక్రిందులు చేసివేసినావు. సుగ్రీవుడు, రామలక్ష్మణులు నా మనస్సల్యాలు. ఆ మనస్సల్యాలను పెళ్ళగించి వేయకుండానే నన్ను వదిలిపెట్టి నీవెక్కడికి పోయినావు అంటూ రావణాసురుడు ఏడ్చినాడు, బాధపడినాడు.
ఆ రాక్షసరాజుకు రావణాసురుడికి పుత్రవ్యసనము నుంచి అప్పుడు భరింపనలవి కాని కోపం వచ్చింది. సహజంగా తీక్ష్ణ కిరణాలతో తేజరిల్లే సూర్యుడు వేసంగిలో మరింత తీక్ష్ణ కిరణాలతో ప్రజ్వరిల్లుతాడు. అదేవిధంగా అసలే కోపిష్టివాడైన రావణాసురుడు అప్పుడు పుత్రశోకంతో మరింత కుపితుడు అయినాడు. అతని కనుబొమ్మలు ముడిపడిపోయాయి. అప్పుడు ఆ కనుబొమ్మలు ప్రళయకాలాన మహాసముద్రంలో అలలతో పైకి లేచిన మొసళ్ళ వలె కనిపిస్తూ ఉన్నాయి. కోపంతో అతడు అప్పుడు ఆవలించినాడు. వృత్రాసురుడి నోటిలో నుంచి వెలువడినట్లు ఆ ఆవలించిన రావణాసురుడి నోటిలో నుంచి అప్పుడు పొగలు, మంటలు, నిప్పులు వెలువడుతున్నాయి. పుత్రవధ నుంచి ఆ సూర్యుడికి తాపమెత్తింది. కోపపరవశుడైనాడు. మనస ఆలోచించినాడు. వైదేహిని వధించి వేయాలి అనుకున్నాడు. రావణాసురుడి కన్నులు సహజంగా ఎర్రటివి. అప్పుడు కోపాగ్నితో మంటలు మండుతూ ఆ నేత్రాలు మహాభయంకరంగా కనిపించాయి. నేత్రాలే కావు, జన్మతః అతడిది భయంకరమైన రూపము. ఆ కోపాగ్ని దేహము అంతటా వ్యాపించడం చేత అతడప్పుడు ప్రళయకాల రుద్రుడి వలె దురాసదుడు అయినాడు. జ్వలిస్తున్న దీపంలో నుంచి మండుతూ రాలే నూనె పట్ల వలె అప్పుడు ఆ క్రుద్ధుడి నేత్రాల నుండి నెత్తురు బొట్టు రాలుతూ ఉన్నాయి. పళ్ళు కొరికినాడు. అది రాక్షసులు త్రిప్పే నూనె గానుగ ధ్వని వలె వినిపించింది. ప్రళయకాలాగ్ని వలె క్రుద్ధుడు అయిపోయినాడు ఆ రావణాసురుడు. అప్పుడు ఏ ఏ దిక్కులు చూచినాడో ఆయా దిక్కుల్లో ఉన్న రాక్షసులందరూ భయపడిపోయినారు, కలవరపడిపోయినారు. భయంతోనూ కలవరపాటుతోనూ స్తంభాల చాటుకుపోయినారు. చరాచర వస్తువులను అన్నింటినీ ప్రళయకాలాన్ని కబలించి వేయడానికి చూచే యముడి వలె కనపడుతూ అప్పుడు దశ దిశలు చూస్తూ ఉన్న ఆ రావణాసురుడి దగ్గరికి ఎవ్వరూ పోలేకపోయినారు. రాక్షసుల మధ్యన ఉన్న ఆ పరమ కుపితుడు అప్పుడు యుద్ధం ఆపివేయతలుచుకొని, ఓ రాక్షస యోధులారా, నేను అనేక వేల సంవత్సరాలు అసాధ్యమైన తపస్సు చేశాను. నేను తపస్సు చేసినప్పుడల్లా బ్రహ్మదేవుణ్ణి మెప్పించాను. నా తపోబలం వల్లను బ్రహ్మానుగ్రహం వల్లను నాకు దేవతల నుంచి కానీ అసురుల నుంచి కానీ ఎన్నడూ ఏ భయమూ లేదు. నాకు బ్రహ్మదేవుడు సూర్యకాంతులతో తేజరిల్లే కవచాన్ని ఇచ్చినాడు. దేవాసుర యుద్ధంలో వజ్రాయుధంతో కొట్టిన నా కవచము చెక్కు చెదరలేదు. నేను ఆ కవచం తొడుక్కొని యుద్ధానికి రథం మీద పోయేట్లయితే నన్ను ఎవడు ఎదిరించగలడు? సాక్షాత్తు దేవేంద్రుడైనప్పటికీ నన్ను ఎదిరించలేడు. బ్రహ్మదేవుడు నన్ను అనుగ్రహించి దేవాసుర యుద్ధం అప్పుడు నాకు ఒక మహాచాపాన్ని, దాంతోపాటు ఒక బాణాన్ని ఇచ్చినాడు. ఆ మహాధనస్సుతో ఇప్పుడు ఆ రామలక్ష్మణులను సంహరించి వేస్తాను. కార్ముకాన్ని మంగళధ్వనులతో తీసుకొని రండి అని చెప్పినాడు. అలా చెప్పి చెప్పగానే ఆ కోపపరవశుడు పుత్రుణ్ణి చంపివేసినందుకు సంతాపపడుతూ ఉన్న ఆ సూర్యుడు ఆలోచించి ఆలోచించి సీతాదేవిని చంపివేయడానికి నిశ్చయించుకున్నాడు. అంతటా ఆ భయంకర తామ్రాక్షుడు రావణుడు ఇంద్రజిత్తు కోసము దుఃఖపడుతూ ఏడుస్తూ ఎట్ట ఎదుట ఉన్న తన రాక్షస సచివులు అందరి వంక చూస్తూ, ఓ సచివుల్లారా, నా పిల్లవాడు వానరులను వంచన చేయడానికి మాయాశక్తితో ఒక స్త్రీని చేసి అదే సీతాదేవి అని చెప్పి చంపివేసినాడు. నేనిప్పుడు అది యథార్థం చేసి వేస్తాను. అది వాడికి ఇష్టము. ఆ క్షత్రియాధముడి మీద ఇంకా అనురాగంతో ఉన్న ఆ సీతను ఇప్పుడే నాశనం చేసేస్తాను అని చెప్పి ఖడ్గం తీసుకున్నాడు. పుత్రశోకంతో మనస్సంతా వ్యాకుల పడిపోయిన ఆ రావణాసురుడు అప్పుడు సచివులను తన భార్యలను వెంటబెట్టుకుని మైథిలి ఉన్న చోటికి బయలుదేరినాడు. అలంకారంగా పూలదండలు కట్టిన ఆ ఖడ్గాన్ని వరలోంచి తూసినాడు. నిర్మలాకాశం వలె తేజరిల్లుతూ ఉన్న ఆ ఖడ్గాన్ని ఎత్తి పట్టుకొని పోతూ ఉన్న ఆ క్రుద్ధుణ్ణి రావణాసురుణ్ణి లంకాపట్నంలో ఉన్న రాక్షసులు అందరూ చూసి అతడు జయిస్తాడు అనే సంతోషాతిశయంతో సింహనాదాలను చేస్తూ ఒకరినొకరు కౌగలించుకొని, ఇప్పుడు ఈ మన రాజును ఈ భయంకరాకారుణ్ణి చూసి రామలక్ష్మణులు భయపడిపోతారు. ఇతనికి ఇదివరకు కోపం వచ్చి లోకపాలకులైన ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను నలుగురిని జయించినాడు. వారినే కాదు, ఇంకా ఎంతోమంది శత్రువులను పోరాటంలో పడగొట్టినాడు. ముల్లోకాలలో ఉన్న ఉత్తమోత్తమైన వస్తువులను అన్నింటినీ తెచ్చుకొని అనుభవిస్తూ ఉన్నాడు. పరాక్రమానికి బలానికి మన రాజుతో సరిసమానము అయిన వాడు మరి ఒకడు ఈ భూలోకంలో లేడు అని చెప్పుకున్నారు. రావణాసురుడు అశోకవనంలోకి పోయినాడు. ఒళ్ళు ఎరగని కోపంతో సీతాదేవి మీదకి పరిగెత్తినాడు. తన మేలు కొరకే స్నేహితులు వద్దు అని ఎంత అడ్డగించినా ఆగకుండా ఆకాశంలో అంగారకుడు కోపంతో రోహిణీదేవి మీదకి పోయేట్లు రావణాసురుడు సీతాదేవి మీదకి పోయినాడు. అలా ఖడ్గం పట్టుకొని పరుగెత్తుకొని వస్తూ ఉన్న ఆ క్రుద్ధుణ్ణి రావణాసురుణ్ణి రాక్షసాంగనుల కాపలాలలో ఉన్న ఆ మహాపతివ్రత మైథిలిని చూసింది. వెంట ఉన్న స్నేహితులు ఎంత నివారిస్తున్నా ఖడ్గము ఎత్తిపట్టుకొని ఆ కుపితుడు తన మీదకి రావడం చూసి ఆ జనకాత్మజ దిగులు పడిపోయింది, దుఃఖపరవశమైపోయింది. ఏడుస్తూ మనస్సులో, ఈ రావణాసురుడు పరమక్రుద్ధుడే పరిగెత్తుకుని వస్తూ ఉన్నాడు. నా నాథుడు జీవించి ఉండగానే ఈ దుర్మతి నన్ను అనాథను వలె చంపివేస్తాడు కాబోలు. వీడు ఇది వరకు ఎన్నోసార్లు నన్ను తనకు భార్యను కమ్మనమని, నన్ను తనతో క్రీడించమని యాచించినాడు, ప్రోత్సహించాడు. నేను నా పాతివ్రత్యం నుండి గట్టిగా తిరస్కరించాను. నేను ఒప్పుకోనందువలన వీడు నిరాశ చేసుకున్నాడు. ఇప్పుడు వీడు ఒళ్ళు ఎరుగని కోపంతో ఉన్నాడు, నన్ను చంపివేస్తాడు కాబోలు. నా కోసం వీడు ఈ దుష్టుడు ఆ పురుషోత్తములను రామలక్ష్మణులను చంపివేసినాడేమో. అయ్యో, నా నుంచి వారు చచ్చిపోయినారేమో. చిచ్చి, నేను బ్రతికుండడం ఎందుకు? ఒకవేళ ఈ క్రూరుడు రామలక్ష్మణులతో పోరాడలేక పుత్రశోకం భరించలేక నన్ను చంపివేయతలిచినాడేమో. వీడు ఎటువంటి పాపకృత్యాలకైనా వెనుతీయడు. ఇంతకు నేను మూడురాలను. ఆ హనుమంతుడు చెప్పినట్లు నేను చేయలేదు.
అప్పుడు ఆ హనుమంతుడి వీపు మీద కూర్చుని పోయి ఉన్నట్లయితే ఎప్పుడో నా పెనిమిటిని కలుసుకుని సుఖంగా ఉండేదాన్ని. నాకు ఈ దుఃఖం వచ్చేది కాదు. ఆ రామప్రభువు యుద్ధంలో హతుడు అయిపోయినాడు అని కౌసల్యాదేవి వింటుంది. ఆ ఏకపుత్ర గుండె పగిలి చచ్చిపోతుంది. తప్పదు. ఆ పూజ్యుడి పుట్టుక, బాల్యము, యవ్వనము, ధర్మబుద్ధి తలుచుకుని తలుచుకుని ఏడుస్తుంది. ఆ మహాత్ముడికి శ్రాద్ధం పెడుతుంది. ఈ ప్రపంచం మీద ఆశలన్నీ వదులుకుంటుంది. దుఃఖంతో మూర్ఛపోతుంది. తెప్పరిల్లిన తర్వాత అగ్నిహోత్రములోనో జలప్రవాహంలోనో పడి ప్రాణాన్ని వదులుతుంది. అంతే. గూని మందర నుంచి ఆ కౌసల్యాదేవికి ఈ ఆపద, ఇంత దుఃఖము వచ్చి పడ్డవి. పాపిష్టురాలు, ఆ దుష్టురాలు మందర తగలపడిపోవలను అనుకుంటూ ఏడ్చింది. ఈ విధంగా ఏడుస్తూ చంద్రుడు లేనప్పుడు అంగారక గ్రహవశము అయిపోయిన రోహిణి వలె దీనురాలు అయిపోయిన ఆ మైథిలిని చూసి బుద్ధిమంతుడు, పరిశుద్ధుడు, మేధావి, రావణాసురుడి అమాత్యుడు అయిన సుపర్శ్వాడనే సచివుడు తక్కిన సచివులు ఎంత చెప్పినా వినకుండా సీతాదేవి మీదకి పోతున్న రావణాసురుడిని చూసి, ఓ దశగ్రీవుడా, నీవు మహా దొడ్డ వంశంలో పుట్టిన కుమేరుడికి సాక్షాత్తు తమ్ముడవు. ఇప్పుడు ఆ ధర్మాన్ని ఎందుకు వదిలిపెడతావు? కోపం నుండి ఎందుకు ఈ వైదేహిని చంపుతావు? సమస్త రాక్షసులకు నీవు రాజువు, వీరుడవు, వేద విద్యా వ్రతస్నాతుడవు, స్వకర్మ నిరతుడవు. నీవు ఎందుకు స్త్రీవధము తలపెట్టినావు? ఓ రాజా, ఈ రూప యవ్వన సంపన్న మైథిలి నీవశమయ్యే పద్ధతి చూడు. మాతో కూడా నీ ఈ కోపాన్ని ఆ రాముడి మీద చూపించు. ఈనాడు కృష్ణపక్ష చతుర్దశి. నీవు యుద్ధ సన్నద్ధుడవు అయ్యి రాక్షసులను వెంట పెట్టుకుని బయలుదేరు. రేపు అమావాస్య, యుద్ధంలో జయించు. నీవు సూర్యుడవు, బుద్ధిమంతుడవు, మహారథుడవు. మంచి రథం మీద పో. ఆ రాముణ్ణి ఈ ఖడ్గంతో చంపు. తిరిగి వచ్చి ఈ సీతను చేపట్టు అని చెప్పినాడు. ఇలా ధర్మసహితంగా స్నేహితుడు చెప్పిన మాటను ఆ దురాత్ముడు, పరమ పరాక్రమవంతుడు రావణాసురుడు విన్నాడు. వెనుకకు మళ్ళినాడు. అంతటా స్నేహితులను వెంట పెట్టుకొని సభామండపానికి పోయినాడు. సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.